హాయ్ అండి, welcome to my channel. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఇప్పుడు కాకరకాయ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. కాకరకాయ అన్నది చేతి మీదంగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేస్తే 2-3 రోజులు నిలవ కూడా ఉంటుందండి. నేను కాకరకాయని పైన చెక్కంతా తీసేసుకుని మధ్యలో కట్ చేసుకుని లోపల ఉన్న విత్తనాలు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలండి. విత్తనాలు తీసేసుకోవాలి. నేను దీన్ని స్టఫింగ్ చేసుకుంటాను చూడండి. స్టఫింగ్ కోసం ఆనియన్, టమోటో, కాజు, పల్లీలు, కొబ్బరి, నువ్వులు పేస్ట్ పెట్టుకోవాలండి. ఈ స్టఫింగ్ కోసం నేను ఇది హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. ఇది కాకరకాయని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు తిన్నోళ్ళు కూడా తింటానంటారు, అంత టేస్ట్ అండి. ఇది స్టఫింగ్ కోసం రెడీ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఉడకబెట్టుకున్న కాకరకాయని ఇలా స్టఫింగ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా కర్రీలాగా చేసుకోవాలి. Thank you for watching.